సర్వేపల్లి రాధాకృష్ణ ఈయన ఒక మహాశక్తి లాంటి వ్యక్తి. మరి ఈరోజు మరి ఉపాధ్యాయుల దినోత్సవం అని మనం ఎందుకు జరుపుకున్నామంటే వారి యొక్క జన్మదినాన్ని గుర్తు చేసుకోవడము, వారి వలె ఆ మహనీయుల వల్ల మాదిరిగా రోల్ మోడల్గా ఉండాలని ప్రతి ఒక్కరికి అభ్యర్థన అన్నమాట. అది ఒక సింహం లాంటి దశ. ఆ దశను తరాల వారికి ఇవ్వాలనే ఆ యొక్క చివరి ఆంక్ష, చివరి కోరిక మేరకు ఉపాధ్యాయుల దినోత్సవంగా ఏర్పాటు చేయడం జరిగింది వారి యొక్క కాలంలో. మరి సర్వేపల్లి రాధాకృష్ణ అనేటువంటి ఒక మహాశక్తి, వారి యొక్క ఆదర్శాలు మాదిరిగా మనము తీసుకొని తర్వాత విద్యార్థిని ఒక రాయిని రాయిగా వచ్చినటువంటి విద్యార్థిని ఒక నైపుణ్యం గల శిల్పంగా తయారు చేయడానికి రూపకర్తలు ఎవరంటే ఉపాధ్యాయులే. ఆ ఉపాధ్యాయులను దృష్టిలో పెట్టుకొని నా యొక్క జన్మదినాన్ని ఉపాధ్యాయులకు అంకితం చేస్తున్నానని ప్రకటించినటువంటి వారికి ఈరోజు మనము మనస్ఫూర్తిగా అభినందనలు, తర్వాత వారికి పాదాభివందనలు కూడా మనం చేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా బద్వేలు మండలంలో మన యొక్క ఉపాధ్యాయులను అందరినీ కూడా నిష్ణాతులైనటువంటి ఈరోజు ఏర్పాట్లు చేసేటువంటి అందరూ కూడా మరి అందరూ కూడా ఆదర్శంగా పాఠశాలను పాఠశాల కుటుంబంగా, కుటుంబమే పాఠశాలగా అని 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 తలంపుతో.
వాళ్ళ బాల్యదశ నుంచి ఒకటో తరగతి నుంచి ఇంకా విద్యాభ్యాసం కొనసాగించి ఉద్యోగరీత్యా జీవితకాలం కూడా కొంతమంది చదువుతూనే ఉంటారు. ఒకానొకసారి రిటైర్ అయిన తర్వాత ఎంబీబీఎస్ చేసినాడు. అట్లాంటి గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి విద్యాభ్యాసం అనేది ఒక రోజుతో అయిపోయేది కాదు. మనకు చదువు నేర్పడము ఒక వంతు అయితే, చదువుతో పాటు జీవిత సత్యాలను కూడా, జీవిత మార్గాలను మనము మన నడవడికను ప్రభావితం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు మాట్లాడే మాట తీరు వాళ్ళైతేనేమి, వాళ్ళ ప్రవర్తన ద్వారా అయితేనేమి, వాళ్ళ అక్క కావచ్చు, చెల్లెలు కావచ్చు, వాళ్ళందరూ కూడా టీచర్లే. మనకు జీవితంలో అవసరానికి ఉపయోగపడే ఏ విధమైన చిన్న పాఠం నేర్పే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా టీచర్లే. అయితే మన విద్యాభ్యాసంలో అతి ముఖ్యమైన బాల్య దశలో ఉపాధ్యాయుల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రుల తర్వాత, తల్లి తర్వాత, తండ్రి తర్వాత ఉపాధ్యాయుడే కీలక పాత్ర పోషిస్తాడు. కాబట్టి అలాంటి ఉపాధ్యాయ పవిత్రమైన, అత్యంత పవిత్రమైన, నా దృష్టిలో అయితే చాలా పవిత్రమైంది. మనము గురువు గుడిలో పూజ చేసే పూజారిని ఎంత పూజ్య భావంతో చూస్తామో అంతకంటే అతీతమైన వృత్తి ఇది. అట్లాంటి ఉపాధ్యాయ వృత్తికి దేవుడు మనల్ని ఎన్నుకోవడం మన జన్మ సుకృతం అనుకోవాలి. అలాంటి వృత్తిలో కొనసాగుతున్నందుకు మనం అందరం గర్వపడాలి కూడా.
అట్లాంటి పండుగను మనం కూడా మన పరిధిలో, మండల పరిధిలో కొంతమందినైనా, అందరికీ చేయలేకపోయినా కొంతమందికైనా మనము చిన్న సన్మాన కార్యక్రమం చేస్తే బాగుంటుందనేది ఆలోచనతో ఈ విధమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Very good, very good, very good. ఉండండి, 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 ఒక్క నిమిషం. ఏదో ఉంది సామెత, అందరు కూడా ఉన్నట్టుంది.